హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్కి అయితే నేను ఏం కర్రీ చేశానో చూపిస్తాను. టమాటా చట్నీ చేశాను రోట్లో, చూసారా? టమాటా చట్నీను నెత్తళ్ళ ఈగురైతే వేసాను అనమాట. ఎండి నెత్తళ్ళు ఉంటాయి కదా, అవి అయితే ఈగురేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి నెత్తళ్ళు ఇగురైతే చేశాను. దానికి కావలసినవి ఏమేమి వేసుకున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే రోట్లో చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ కింద గోను ఎందుకు వేసానంటే కింద ఉన్న వాళ్ళకి సౌండ్ వస్తుంది, అదే కాకుండా టకటక మోత వస్తుంది కదా, అందువల్ల అట్లా సౌండ్ లేకోకుండా అయితే వేసాను అనమాట. ఇదిగోండి, నెత్తళ్ళు ఎగురు వేసుకోవడానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నేను వేడి నీళ్ళలో ఇట్లా కడుక్కున్నాను అనమాట. అట్లా ఒకసారి కడిగితే ఏమవుతుందంటే స్మెల్ అనేది ఉండదనమాట. అందుకే అట్లా గోరువెచ్చని నీళ్ళలో కడుక్కుంటే సరిపోతుంది. దీంట్లో కావలసిన పదార్థాలు చూసేయండి. కల్లుప్పు కొంచెం, కొంచెం పసుపు, కారం, ఆయిల్. ఇంతకు మించి ఇంకా ఏం వేసుకోవట్లేదండి. అయినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదనమాట. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. అంటే ఇట్లా ఎండు చేపలు తినని వాళ్ళకైతే తెలియదు, కానీ అట్లా తినే వాళ్ళకైతే తెలుస్తుంది ఆ టేస్ట్. ఇట్లా అన్నీ ఆయిల్ కూడా వేసేసుకుని అన్నీ కలిపేసుకుని కొంచెం కావలసినంత వాటర్ అయితే పోసుకోవాలి. ఎగిరిపోతాయి కదా, ఇట్లా కలిపి పెట్టేసుకోవటమే. ఒకసారి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చేపలు అట్లా వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా అన్నీ కలిపేసుకుని కావాల్సిన వాటర్ పోసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఇదిగోండి చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి. మనం వేసిన వాటర్కే చక్కగా ఉడికిపోతుంది. మంచిగా ఎగిరిపోయిన తర్వాత దించేసుకోవటమేనమాట. వీడియో పూర్తిగా చూడండి, కష్టపడి చేస్తున్నాం కదా, పూర్తిగా వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఈరోజు ఇదేనండి లంచ్కి ప్రిపేర్ చేసిన కర్రీ, టమాటా చట్నీ, రైస్, కర్రీ వచ్చేసి నెత్తళ్ళ ఇగురు అనమాట. Thank you for watching friends. Bye friends.